ఆయన సొంతానికి కట్టుకున్నాడు లేకపోతే ఆయన ఉండటానికి కట్టుకున్నాడు కాదు, అది కూడా మీరు చూశారు. అది ఎక్కడ కట్టారు, ఏం చేశారు మీకు తెలుసు. తెలిసి కూడా ఆయన్ని ఏం చేయలేకపోయారంటే అది మీకే తెలుసు, మీ విజ్ఞతకే వదిలేసేస్తున్నాం.
రైతుల పరిస్థితి ఎలా ఉందండి?
రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది. గతంలో మేము చూస్తే మా యొక్క గ్రామానికి ఒక్క గ్రామానికి చూస్తే 1015 ఉన్నటువంటి రైతు భరోసాలు ఇప్పుడేం చేశారంటే 485కే సరిపెట్టారు. ఎక్కడ నువ్వు రైతుకి ఇచ్చే సబ్సిడీ ఎక్కడుంది, రైతుకి ఇచ్చేటువంటి ఇన్పుట్ ఎక్కడుంది, రైతుకి ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ నువ్వు ఎక్కడ పెట్టావు? సభాముఖంగా తెలుసుకుందామా? ఎక్కడైనా సవాల్ సరే నీకు.
రైతులకి మేమే న్యాయం చేశాము, తక్కువ ధరకి కూడా యూరియా ఇచ్చాము, టయానికి ఇచ్చాము అనేది కూడా అంటున్నా ఉన్నారు కదా.
తక్కువ ధరకి యూరియా ఇచ్చా అంటున్నావు, గతంలో మేము ఇచ్చినట్టు ఇచ్చావు. కానీ ఇప్పుడేం చేసావంటే కొరత సృష్టించింది నువ్వు, బ్లాక్లో అమ్ముకున్నది నువ్వు. ఇవాళ యూరియా లేక రైతులు ఎన్ని కష్టాలు పడి లాస్ట్లో పంట వచ్చేసరికి ఆ పంటకు సరిపడ యూరియా లేక ఎంతమంది రైతన్నలు పంట సరిగా పండించుకోలేకున్నారో ఆ మనోవేదన ఏంటో ఎక్కడో ఉన్న నీకు కాదు, పంట పొలాల్లో నిత్యం ఆ రైతులతో కలిసి తిరిగే మాకు తెలుసు. కాబట్టి ఇటువంటి అవాకులు చవాకులు మానుకొని ప్రజలను సరిగా పరిపాలించేటువంటి మార్గాలు తెలుసుకో. నీ 40 సంవత్సరాల జీవితం మొత్తం పణంగా పెట్టినా కానీ జగన్ పరిపాలించిన 5 సంవత్సరాల పరిపాలన కనీసం ఒక్క సంవత్సరం కూడా నువ్వు చేయలేవు.
కానీ మరి ఆయన విజనరీ నాయకుడు అంటున్నారు కదా.
విజనరీ నాయకుడిని నీకు విజన్ ఎక్కడుందంటే ఒక ప్రైవేటు సంస్థలకి దోచిపెట్టడంలో ఉంది. ఎందుకంటే అక్కడి నుంచి నీకు లంచం రూపంలో వస్తుంది కాబట్టి, లేదా మామూలు రూపంలో వస్తుంది కాబట్టి. ఎంతోమందిని తెచ్చినని లోకేష్ గారు మీరు చెప్తున్నారు. ఏం తెచ్చారు? రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు తెచ్చారు, ఎన్ని IT సంస్థలను తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి చేపించారు చూపించండి. ఇదిగో జగనన్న ప్రభుత్వంలో 1,00,000 ఉద్యోగాలు సచివాలయాలకు ఇచ్చారు. ఉన్న ఉద్యోగాలను ఓడగొట్టినటువంటి ఘనత మీకేముంది? అభివృద్ధి అనేది నేర్చుకో, అభివృద్ధి చెయ్యి.
కానీ మరి ఆయన IT కంపెనీలు కూడా మేమే తెచ్చాము, Adani data centre, Google centre ఇవన్నీ కూడా మేమే తెచ్చామంటున్నారు కదా.
వాటికన్నిటికీ ముందుగానే అన్నీ చేసింది కూడా మా ప్రభుత్వమే, జగన్ గారి ప్రభుత్వంలో చేసినవే అన్నీ కూడా సమకూర్చి అక్కడ పెడితే ఇప్పుడు వచ్చి వండుకొని తినే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే మీలో మీకే ఐక్యత లేక దాన్ని ఎలా ఆ పరిపాలన ఎలా జరగాలో తెలియక సతమతమవుతూ ఉన్నారు. కానీ నువ్వు గూగుల్ తేలేదు, ఇంకొకటి తేలేదు, అవన్నీ కూడా మా కాలంలో మేము తీసుకొచ్చి ప్రపోజల్ పెట్టినటువంటివి.
ఇంత జరుగుతుందో మరి pawan kalyan గారు ఎందుకు స్పందించట్లేదండి?
pawan kalyan గారు నేను ఉన్నా, నేను విన్నా, అన్నీ చేస్తానన్నాడు. కానీ కనీసం ఆ యొక్క సొంత నియోజకవర్గంలో ఎన్ని బాధలు పడుతున్నారో ముందు అవి తీర్చు pawan kalyan గారు. ఆ తర్వాత డిప్యూటీ సీఎంగా నీకు పదోన్నతి ఇద్దాం మనం.